పహల్గామ్ దాడి తరువాత ఉగ్రవేటనైతే మన ఆర్మీ దళాలు ముమ్మరం చేసే అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా ఉగ్రవాదులు వెతుకుతూనే ఉన్నాయి. అలా రోజుకి ఒకరో ఇద్దరు దొరుకుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేశారు చాలా ప్రాంతాల్లో. ముఖ్యంగా అనంతనాగ్ జిల్లాలో వీటిని ఎక్కువగా ఏర్పాటు చేశారు. ఈ అనంతనాగ్ జిల్లాలోనే ఒక ప్రాంతంలో ఒక జిరాక్స్ సెంటర్లో ఈ ఫేషియల్ రికగ్నిషన్ సిస్టంలో ఒక ఉగ్రవాది అయితే దొరికాడు. వెంటనే ఆ సిస్టమ్ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు ఏమొచ్చేసి వీడిని పట్టుకొని మొత్తం వీడి గురించి ఎంక్వైరీ చేస్తే వీడి మీద అప్పటికే ఉపా చట్టం కింద వీడి మీద అనేక కేసులు ఉన్నాయి. దాంతో వీడినైతే అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. వీడికి పహల్గామ్ దాడికి ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ వీడికి పహల్గామ్ దాడికి సంబంధం లేకపోయినా వీడినైతే విచారిస్తారు. ఎందుకంటే ఉగ్రవాది ఉగ్రవాది అనేవాడిని పూర్తిగా మొత్తం మట్టు పెట్టే కార్యక్రమం అయితే ఏర్పాటు చేసింది భారత ప్రభుత్వం. ఎందుకంటే ఇంతకు ముందులాగా ఉపేక్షిస్తుంటే వీళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. కశ్మీర్లో చూడండి ఎలాంటి పరిస్థితులు అంటే, వాళ్ళు ఎవరిని చంపేసినా లేకపోతే బాంబులు పెట్టినా కూడా వీళ్ళు వేర్పాటువాదులు, స్వాతంత్ర సమరయోధులు, అంటే ఆ ప్రాంతం కోసం పోరాటం చేస్తున్నారు. అంటే మన మీద అక్కడ బ్రిటిష్ వారు, వీళ్ళేమొచ్చేసి భారతీయులాగా పోరాటం చేస్తూ ఉంటారు. మనమే అక్కడ రాక్షస జాతి అన్న విధంగా వీళ్ళు ముద్ర వేస్తూ వచ్చారు. కశ్మీర్ ఎప్పటికైనా సరే కశ్మీర్ పాకిస్తాన్లో కలిసిపోవాలి, లేదనుకుంటే పీఓకే కాశ్మీరు ఏదో ఒక రోజు సపరేట్ ఒక దేశంగా తయారవ్వాలి. ఇది వాళ్ళ యొక్క ఉద్దేశం. దానికి గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ ఊపిరి లూదింది త్రీ సెవెంటీ అమలుతో. త్రీ సెవెంటీ ఎవడైనా అమలు చేసుకుంటాడా? అసలు త్రీ సెవెంటీ అక్కడ ఎవడైనా పెడతాడా? నువ్వు తూర్పు పాకిస్తాన్ ఇచ్చేసావు, పశ్చిమ పాకిస్తాన్ ఇచ్చేసావు, ఇంక బొంగులో ఇంకేముంది? మధ్యలో ఇటు బల్లెము ఇటు పల్లెము అనే విధంగా ఇటు పాకిస్తాన్ని పెట్టాడు, ఇటేమొచ్చేసి బంగ్లాదేశ్ని పెట్టాడు, మధ్యలోనేమొచ్చేసి ఈ దేశాన్ని పెట్టి సర్వనాశనం చేశారు ఈ గాంధీ ఉన్ను నెహ్రూ ఇద్దరు కలిసి. అది కాకుండా మళ్ళీ త్రీ సెవెంటీ అమలు. ఇంకా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కనుక లేకపోతే హైదరాబాద్ రాష్ట్రం కూడా పాకిస్తాన్లో కలిసికున్ను నెహ్రూ చేసినటువంటి నిర్వాకం వల్ల. అలాగే పశ్చిమ పాకిస్తాన్ అంటే నేటి పాకిస్తాన్ నుంచి ఇప్పుడు బంగ్లాదేశ్కి ఒక పెద్ద దారి వేయాలని ప్రణాళికలు రచించారు జిన్నా. దానికి నెహ్రూ కూడా ఓకే చేశాడు. అది కూడా ఎంత, ఇరవై కిలోమీటర్ల వెడల్పున వాళ్ళకి దారి కావాలంట. మేము ఇప్పుడు తూర్పు పాకిస్తాన్కి ఎలా వెళ్తాము? తూర్పు పాకిస్తాన్ అంటే నేటి బంగ్లాదేశ్. ఎలా వెళ్తాము ఇక్కడ నుంచి? పైగా మాకు అటొక మొక్కు ఇచ్చారు, ఇటొక మొక్కు ఇచ్చారు, ఇది అన్యాయం కదా అని చెప్తూ కాశ్మీర్ నుంచి అలా రాజస్థాన్ మీదుగా, లేదంటే పంజాబ్ మీదుగా, ఇలాగ ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాల్ మీదుగా బంగ్లాదేశ్కి వీళ్ళకి దారి ఇవ్వాలంట. అంటే ఇరవై కిలోమీటర్ల వెడల్పుని వీళ్ళకి ఇవ్వాలంటే నెహ్రూ అంతెలా అవుద్ది, ఒక పది కిలోమీటర్ల వెడల్పుని ఇస్తామని పెద్ద ఏదో దేశానికి ఏదో పెద్ద సేవ చేసిన వాడిలాగా మాట్లాడేసి దాని గురించి కూలంకషంగా ఆలోచిద్దామని చెప్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మీకే బుద్ధి బుర్ర ఉందా లేదా, ఎవడైనా అలాగ ఇస్తాడా? ఇప్పటికే విభజించి మన దేశాన్ని నాశనం చేసుకున్నాము, దాంతోపాటు ఇప్పుడు ఇలాగ ఇస్తే ఇంక వీళ్ళు దేశాన్ని ఉంచుతారా?
అని చెప్పి దాన్ని కూడా ఆపారు. దాంతో నెహ్రూకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి చాలా తగువులు అయ్యాయి, మనస్పర్ధలు వచ్చాయి. హైదరాబాద్ని విలీనం చేసినప్పుడు కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి ఈ త్యాగాన్ని నెహ్రూ గుర్తించకపోగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారితో మాట్లాడలేదు. ఆయన పదవి నుంచి కూడా తీసే ప్రయత్నాలు చేశారు. చివరికి ఆయనకి రావాల్సినటువంటి ప్రధాని పదవిని ఈ నెహ్రూ మొత్తం దోచేసి ఈ రోజు మన దేశాన్ని ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో వచ్చాడు.